శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల తులారాశి వారికి బుధుడు, రవి, చంద్రుడు, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. తులారాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనాదాయం కూడా పెరుగుతుంది. దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా పాల్గొంటారు. మీరు ఊహించిన సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రాంత స్నేహితులను కలుసుకుంటారు, వారితో సంతోషంగా ఉంటారు. ధైర్య సాహస కార్యాల్లో పాల్గొంటారు, విజయం సాధిస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. తేజస్సు, కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యం పెరుగుతుంది. సుఖం, సౌఖ్యం, సత్కార్యాచరణ ఉంటుంది, ధనలాభం ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు పూర్తి అనుకూలంగా ఉంటుంది, రెట్టింపు ధనాదాయం ఉంటుంది. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. మీ స్నేహితులు మీ అవసరాలకు ఆదుకుంటారు, ధన సహాయం చేస్తారు. జనవరి నెలలో తులారాశి వారు చేయవలసిన శాంతులు: శనగలు, ఉలవలు దానం. సాయిబాబాకు, గణపతికి అష్టోత్తరంతో అర్చన చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.